మీ అందరికీ Kreesthu vijayam అనే మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
సర్వలోక జగద్రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పేరిట మన Kreesthu vijayam వ్యూవర్స్ అందరికీ శుభాలండి. నా తోటి దేవుని సేవలో జతపని వారైనటువంటి సేవకులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా సవినయంగా నేను వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో సంథింగ్ స్పెషల్ అండి. ఈ వీడియో ముఖ్యంగా సేవకులను ఉద్దేశించే మాట్లాడుతున్నాను. అయితే నేను కొద్ది రోజుల క్రితం గుంటూరులో జరిగినటువంటి ఒక పెద్ద సభలో నేను చెప్పినట్లుగానే పాస్టర్స్ గౌరవ వేతనం గురించి ఒక చిన్న అప్డేట్ మీ ముందుకు తెస్తున్నానండి. నేను ఆ రోజున చెప్పాను, దాదాపుగా ఇంచుమించుగా 1000 మంది సేవకులు అటెండ్ అయ్యారు. గుంటూరులో మాథ్యూస్ గారి Church ఆవరణలో ప్రాంగణంలో ఈ సేవకుల సదస్సు జరిగింది. అయితే ఆ రోజు నేను చెప్పింది ఏంటంటే, మరి టీడీపీ ప్రభుత్వం నుండి క్రిస్టియన్ మైనార్టీకి సంబంధించినటువంటి పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి స్వామిదాస్ గారి నుండి సమాచారం నేను సేకరించి ఆ సమాచారాన్ని మరి వందలాది మంది వేలాది మందిగా వచ్చినటువంటి దైవ సేవకుల సమక్షంలో నేను చెప్పడం జరిగింది. త్వరలో మరి అనగా క్రిస్మస్ పండుగకు ముందే లేక పండుగ సమయానికి మరి ఏపీ గవర్నమెంట్ నుండి పాస్టర్స్ హానరేరియం అనేటువంటిది వస్తుంది అని చెప్పాను. సో అది ఇప్పుడు ప్రాసెస్లో ఉందండి. నాకు తెలిసి మరి కొద్ది రోజుల్లో పండుగకు ముందే గౌరవ వేతనం అనేటువంటిది ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇది ఒక గుడ్ news, చాలా సంతోషం. అట్లాగే వాట్సాప్లో ఒక విషయం సర్క్యులేట్ అవుతుందండి. దీనికి సంబంధించి నాకు కొంతమంది calls చేసి అడగటం జరిగింది. అయ్యగారు మరి ఏదో ఫోన్ నెంబర్ ఇవ్వాలంట, ఏదో అప్డేట్ చేసుకోవాలంట, మరి ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి, ఎట్లాగా అని చెప్పేసి నన్ను అడగటం జరిగింది. సరే, దీని గురించి నేను విచారించాను. దీనికి సంబంధించినటువంటి మరి సురేష్ గారిని మైనార్టీ కార్పొరేషన్కి సంబంధించి ఆయన ఈ విషయాల్లో వారు చూస్తూ ఉంటారు. చాలా మంచివారు, నాకు మరి మిత్రులు, స్నేహపూర్వకంగా నాతో మాట్లాడతారు. అయితే వారి నుండి వచ్చిన సమాచారం ఏంటంటే, మరి ఆ ప్రాసెస్ జరుగుతుంది. అయితే ఫోన్ నెంబర్స్ అనేటువంటివి పర్సనల్గా ఫోన్ నెంబర్స్ పాస్టర్ గారులవి అప్డేట్ చేయాల్సి ఉంటుందండి. అట్లాగే బ్యాంక్ డీటెయిల్స్ కూడా అప్డేట్ చేసుకోవటానికి ప్రభుత్వం ఆ ఆలోచనలో ఈ ప్రొసీజర్ తెచ్చింది. అయితే నిన్నటి దినాన మరి జిల్లా కలెక్టర్లకి సమాచారం చేరవేశాము. బహుశా 1-2 రోజుల్లో మరి మండల పరిధిగా సచివాలయాలకి, గ్రామాల్లోకి, టౌన్స్లో కూడా ఈ విషయాలు చేరతాయి అన్నట్లుగా ఆయన నాకు సమాచారం చెప్పడం జరిగింది. రైట్. కనుక టోటల్గా దీని సారాంశం ఏంటంటే, మరి ఒక చిన్న అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. పాస్టర్ గారి ఫోన్ నెంబర్, అట్లాగే బ్యాంకుకు సంబంధించి ఏదైనా అప్డేట్ ఉంటే బ్యాంకు మార్చుకోవటం కానీ, లేదా బ్యాంకు ఆ డీటెయిల్స్ ఏదైనా పొరపాటు ఉండి ఏదైనా ప్రాబ్లం ఉంటే కానీ ఇవి సరిచేసుకోవటానికి ఒక అప్డేట్ వస్తుంది. అయితే బహుశా నాకు తెలిసి సచివాలయం నుండే మీకు పిలుపు వస్తుంది. సో అప్పుడు మీరు బహుశా సచివాలయానికి వెళితే లేదా సచివాలయం నుండి ఎవరైనా మీ దగ్గరకు వచ్చి సమాచారం సేకరించే అవకాశం ఉంటుంది. మీరైనా వెళ్లాల్సి ఉంటుంది, లేదా సచివాలయం నుండి అయినా ఎవరో ఒకరు మిమ్మల్ని మరి కాంటాక్ట్ చేయటం కానీ మీ దగ్గరికి రావటం కానీ చేస్తారు. సో కనుక వారికి మన details, I mean bank details ఇవ్వాలి, అట్లాగే ఫోన్ నెంబర్ ఇవ్వాలి అన్న సమాచారం మాత్రం నా దగ్గర ఉంది. అంటే చాలామంది కంగారు పడుతున్నారు. కొంతమందికి తెలిసి తెలియక ఇది ఎట్లా ఏంటి, వస్తాయా రావా, లేకపోతే అసలు ఏంటి ఇది నిజమా అబద్ధమా, ఈ సర్క్యులేట్ అవుతున్నటువంటి అంశం అన్న మీమాంసలో కొంతమంది ఉన్నారు. వాళ్ళకి నేను నాకు తెలిసినంతలో క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సరే, ఇదంతా కూడా ఒక ఎత్తండి. పండుగకు ముందే యథావిధిగా ఎవరి అకౌంట్లోకి అయితే గౌరవ వేతనం వస్తుందో తిరిగి మళ్ళా వాళ్ళ వాళ్ళ అకౌంట్లోకి. సరే, టోటల్గా ఇక్కడ నేను చెప్తుంది ఏంటంటే, మొత్తానికి పాస్టర్స్ గౌరవ వేతనం అన్నది క్రిస్మస్ పండుగ కల్లా యథావిధిగా వస్తున్నటువంటి వారికి మాత్రమే ఖచ్చితంగా క్రిస్మస్ గిఫ్ట్గా ప్రభుత్వం మరి అందించబోతుందండి. ఇది ఇక్కడ ఒక అంశం. ఇక క్రొత్తగా పెట్టుకునే వాళ్ళకైతే ఎలాంటి ఆప్షన్ ఇంకా ఇవ్వలేదండి, దాని మీద ఎలాంటి అప్డేట్ లేదు. కనుక ఈ విషయంలో మరి ఇది కూడా కొంతమంది నన్ను అడుగుతున్నారు, అయ్యా కొత్తగా అప్లై చేసుకోవచ్చా, మరి ఎప్పుడు పెట్టుకోవచ్చు, ఆ అవకాశం ఉంటుందా అని అడుగుతున్నారండి. దాని గురించినటువంటి సరైన సమాచారం ప్రభుత్వం నుంచి అయితే ఎలాంటిది లేదు. కనుక క్రొత్త వారికైతే ప్రస్తుతానికైతే అవకాశం లేదు. ఈ పాత వారికి మాత్రమే ఈ యొక్క హానరేరియం అన్నటువంటిది పండగకు ముందు పండగ రోజు కల్లా వస్తుంది. రైట్. ఇకపోతే కొందరు అభిప్రాయం ఏంటంటే, క్రైస్తవ పెద్దల అభిప్రాయం, మరి ఇలాగా ఫోన్ నంబర్స్ ఎందుకు ప్రభుత్వం సేకరిస్తుంది, లేకపోతే ఈ డీటెయిల్స్ అన్నీ ఎందుకు ప్రభుత్వం సేకరించాలి, దీనివల్ల మనకు నష్టం ఉంది కదా అన్నటువంటి ఒక ఆలోచన కూడా క్రైస్తవ పెద్దల్లో ఉండింది. సో దీనికి సంబంధించి మరి జేమ్స్ బ్రదర్తో నేను మాట్లాడటం జరిగిందండి. ఆయన కూడా క్రైస్తవుల పక్షంగా మరి ఎన్నో పోరాటాలు చేసే ఒక మంచి సోదరుడు. ఆయన నేను మాట్లాడుకున్న మాటలు కూడా కొన్ని మాటలు మీకు వినిపిస్తాను, జస్ట్ మీకు ఒక అవగాహన కోసం. సో ఇది ఈరోజు మీకు నేను ఇస్తున్నటువంటి అప్డేట్. Thank you.
God bless you.
Brother వందనాలండి. జేమ్స్ బ్రదర్ బాగున్నారా?
బాగున్నా.
బ్రదర్, మరి ఇది ఫోన్ నెంబర్ ఏదో అప్డేట్ చేసుకోవాలి అని చెప్పేసి అంటున్నారు. దాని విషయంలో మన పాస్టర్స్ హానరేరియం తీసుకోవటానికి లాస్ట్ టైం ఫోన్ నెంబర్ తీసుకోలేదండి అని చెప్తున్నారు సచివాలయంలో.
అవునండి.
నేను ఇందాక ఫోన్ చేసి మాట్లాడాను.
జీవో నెంబర్ 34 ప్రకారం గౌరవవేతనంలో సంస్థకి, Church సంస్థకేనండి ఇవ్వడం గౌరవవేతనం.
ఓకే.
అది అందులో ఉన్న పాస్టర్ గారు తీసుకుంటారు, ఎవరు పడదు, ఆ సంస్థ అకౌంట్ మీద పడుతుంది.
ఓకే.
సో వ్యక్తిగత గోప్యత ఉండాలి, వ్యక్తిగత పాస్టర్ గారికి ఇబ్బంది ఉండకూడదు, వారి ఇన్ఫర్మేషన్ ఉండకూడదు, వారు ఇతర పథకాలు కానీ దేనికి కూడా ఇది ఎఫెక్ట్ అవ్వకూడదు. ఓన్లీ Church ఆర్గనైజేషన్ అన్నది ఆ ఉద్దేశంతోనే అది అప్పుడు ఫ్రేమ్ చేసామండి మేము.
రైట్.
మళ్ళీ అగైన్ ఇప్పుడు వీళ్ళు ఇండివిజువల్ డీటెయిల్స్ క్యాచ్ చేస్తున్నారు. ఇది ప్రమాదం క్రైస్తవ సమాజానికి.
అదే ఏదో ఫోన్ నంబర్స్ కూడా అడుగుతున్నామండి అని చెప్తున్నారు.
ఫోన్ నెంబర్ అడుగుతున్నారు, పాస్టర్ గారి పేరు అడుగుతున్నారు, బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతున్నారు. సో దీనివల్ల ఇప్పుడు మళ్ళీ సచివాలయాలతో మళ్ళీ ముప్పులు వస్తాయి సార్. అది ఈ కార్పొరేషన్ వాళ్ళకి తెలుసండి ఈ విషయాలు, గతంలో పడిన ఇబ్బందులు. వాళ్ళేమో మీ బైలాస్ పట్టరమ్మని అనడం, ఇంకా ఇష్టం క్రైస్తవులు అనేటానికి అప్డేట్ ఉందా లేదా అనడం, సొసైటీ రిజిస్ట్రేషన్ ఉందా లేదా అనడం, అందులోని ఎవరికి అందుతుందో అంటే వాళ్ళు ఇష్టం. ఇంకా ఏ రకరకాలుగా అడగడం చేయడం చేశారు. ఇప్పుడు అగైన్ అక్కడికే వస్తుంది ఇది.
మళ్ళీ మొదలుకు వస్తున్నట్టు అవుతుంది.
కేవలం కార్పొరేషన్ వాళ్ళు ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం మళ్ళీ ఇది మొదటి ముప్పుకే వచ్చింది సార్. అప్పుడు కార్పొరేషన్ చేసిన తెలివి తక్కువ పని మీకు గుర్తే ఉండి ఉంటుంది. అప్పుడు యేసురత్నం ఎండి గారు ఉన్నప్పుడు థియాలజీ సర్టిఫికెట్స్ ఉండాలంటే అది పెద్ద పెద్ద ర్యాకెట్, కోట్ల రూపాయల ర్యాకెట్ అయింది.
అవును కదా.
థియాలజీ సర్టిఫికెట్లు అమ్మడం, కొనడం, తిరగడం, తిప్పడం. దాని తర్వాత మీ భార్యకి జీతం ఉందా, ఉద్యోగం ఉందా, మీ భార్య డీటెయిల్స్, ఆవిడ ప్యాన్ పెట్టు, నీకు కోర్టు కేసులు ఉన్నాయా, నువ్వు అందులో నిందితుడిగా తేలేవా, నువ్వు వికలాంగుడివా, నీకు ఏమైనా పథకాలు వస్తున్నాయా, ఇలాగా తర్వాత చాలా 22 పాయింట్లు పెట్టారండి. వాటి వల్ల మొత్తం క్రైస్తవ సమాజాన్ని ఆ కార్పొరేషన్ వాళ్ళు ఇచ్చిన ఈ క్రైటీరియా వల్ల గబ్బులేసింది సార్. ఆ డేటాతోనే అతను ఎవరు రఘురామకృష్ణరాజును ఇంకొక ఆయన ఉంటాడులేండి, ఈ రైట్స్, హిందూ రైట్స్ సంబంధించిన వ్యక్తి. సో అది పక్కన పెడితే కార్పొరేషన్ విషయంలో ఇప్పుడు ఇండివిజువల్ డేటా తీసుకుంటే చాలా ప్రమాదం అంటే ఇంక ఇదంతా మళ్ళీ తలకైనా పైపోతుంది సార్. సంస్థకి ఇస్తున్నారు కదా, ఇప్పుడు మౌలాలకి, ఇమాములకి అండి పూజారులకి ఇస్తుంది. ఇండివిజువల్ డేటా వాళ్ళ దగ్గర ఉందా, ఇండివిజువల్ నెంబర్స్ ఉన్నాయా అంటే లేదు.
మరి కార్పొరేషన్ ఎందుకు మళ్ళీ కలెక్ట్ చేస్తున్నారో, ఎందుకు ఇప్పుడు ఎండీ గారు వీళ్ళందరూ ఈ నిర్ణయం తీసుకున్నారో తెలియట్లేదు. ఇది మాత్రం నాకు తెలిసి నా అవగాహన వరకు ఈ రోజు ఏదో ఇచ్చినట్టు ఉంటుంది, కానీ దీని తర్వాత చాలా పెద్ద ప్రమాదం వస్తుంది సార్. ఎందుకంటే ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగుల్లో వ్యవస్థల్లో క్రైస్తవ వ్యతిరేకమైన భావాలు కలిగిన ఉద్యోగులు విపరీతంగా ఉన్నారు సార్. వాళ్ళ నుండి we are getting trouble. అది సార్ విషయం.
మార్నింగ్ ఆయన చెప్తుంది ఏంటంటే, మేము బ్యాంక్ డీటెయిల్స్ అప్డేట్ చేసుకోమంటున్నామండి, ఫోన్ నెంబర్ మా దగ్గర లేదు కనుక ఫోన్ నెంబర్ ఇవ్వమంటున్నామండి అని చెప్తున్నారు.
ఎందుకు బ్యాంకుకి కంపల్సరీ ఫోన్ నెంబర్ ఇవ్వాలా? ఫోన్ బ్యాంకులో పడితే ఫోన్ ద్వారా మెసేజ్లు వస్తున్నాయి కదా,
ఆల్రెడీ బ్యాంకర్ దగ్గర ఉంటుంది కదా కంపల్సరీగా. అవును కదా,
ఉంటుంది కదా, బ్యాంకు మెసేజ్లు అందరికి వస్తున్నాయి కదా. వీళ్ళకి ఏం కావాలా? ఎందుకు పాస్టర్ గారి నెంబర్ తీసుకుంటున్నారు? గౌరవేతనం ఉన్న పాస్టర్ గారిది పేరు ఎందుకు తీసుకుంటున్నారు? కారణం ఏంటి? పర్పస్ ఏంటో మనకి చెప్పాలి కదా, దాన్ని బట్టి మాట్లాడతాం కదా.
ఓకే సార్, అదే మిమ్మల్ని అడిగితే కొన్ని వివరాలు తెలుస్తాయని మీకు ఫోన్ చేశాను నేను.
అది మాత్రం కొంత ప్రమాదం అవుతుంది సార్. మళ్ళీ వీళ్ళు డైరెక్ట్గా చర్చిలకు వచ్చి ఇది ఏ పాస్టర్ గారు, దీనికి ఉందా లేదా, వీళ్ళేమో సచివాలయం వాళ్ళేమో మతోన్మాదులకి దీని డేటా ఇవ్వడం, వాళ్ళు మళ్ళీ రావడం, చేస్తా ఉండడం, ఎక్కడం చేయడం, చర్చిలకు వచ్చి ఫోటోలు తీయడం, ఇవన్నీ జరుగుతాయి సార్. ఇదంతా కేవలం కార్పొరేషన్ చేస్తున్నాయి. ఇప్పుడు కార్పొరేషన్ గౌరవేతం వల్ల నష్టమే తెచ్చింది కానీ లాభం ఏం చేయలేదు సార్. 8,000 రాష్ట్రంలో సుమారు 40,000 పైగా ఇండిపెండెంట్ పాస్టర్స్ ఉన్నారు. ఈ మెయిన్ లైన్ పాస్టర్లు, అసోసియేట్ పాస్టర్లు, ఆర్గనైజేషన్స్ సేవ చేస్తున్న వాళ్ళు ఒక 70,000 దాకా ఉండొచ్చు అని అంచనా. ఇందులో ఇప్పుడు తీసుకుంటుందే మీరు 8,000 మంది, అందులో అప్లై చేసిందే 16,000 మంది.
సుమారుగా.
ఎందుకు ఈ కార్పొరేషన్ వాళ్ళు వెళ్ళి వెరిఫై చేయలేదు. మీరు కానీ ఎలా చేస్తే గౌరవేతనం ఎండోమెంట్లో కలిపేస్తారు, మీ చందా పెట్టెలు తాళాలు ఆలే వేసుకుంటారు. ఇట్లా రాంగ్ వచ్చినప్పుడు వాళ్ళు ఎవరు ఓపెన్గా వచ్చి ఈ సమస్యలు మాట్లాడలేదు. ఒకవేళ వీళ్ళు కానీ ఫోన్ నెంబరు పాస్టర్ గారి పేర్లో అడుగుతానంటే వాళ్ళు వచ్చి మా కొన్ని చోట్లకు వచ్చి ఎంక్వైరీ చేసి ఇలా మాట్లాడి ఈ పాస్టర్ గారితో కొంత డెలిబరేషన్స్ పెట్టి అప్పుడు చేయాల్సింది ప్రాక్టికల్గా. ఇప్పుడు చూడండి ఎలాగ ఇబ్బంది వస్తుందో. నేను అడిగేది వేరే పథకాలు వేరు సార్, మైనార్టీలకి వేరే ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళే చెప్పారు ఎస్సీ స్టేటస్లో ఉన్న వాళ్ళు ఇంతమంది ఉన్నారని చెప్పి వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం చెప్పారు. ఇప్పుడు దాని బదులు పథకం వల్ల ప్రభుత్వం ఏదో ఇచ్చేసినట్టు అనిపిస్తుంది. 8,000 మందికి ఏర్పాటు సార్, వాళ్ళు అక్కడ సుమారు అంతా కలిపి 30,000 మందికి ఇస్తున్నారు ముస్లిం Hindhus కలిపి.
రెండు కలిపి 30,000
సుమారు అంచనా.
సుమారు. అదేలేండి, సుమారు ఒక అంచనా.
ఆర్టీఐ అడిగితే అది కూడా ఇవ్వట్లేదు.
హుహు.
అందులోని ముస్లింకి 3,000 దగ్గర నుండి, అంటే ఆ రెండు క్యాటర్లు ఉన్నాయి కనుక 3,000 నుండి 15-16 వేలు వరకు ఉంది. ఆలికి కూడా 16-15 వేలు వరకు ఉంది.
హ్మ్.
మనకే లీస్ట్ అండి. మనకి మళ్ళీ 10,000 చేస్తామన్నారు జగన్ గారు.
హ్మ్.
ఆయన చేసినప్పుడు సాయంత్రం అయిపోయింది, చీకటి పడిపోయింది.
యేసు ప్రభువుని అంగీకరించకపోతే ఆ వ్యక్తి ఖచ్చితంగా నిత్య నరకానికి వెళ్తాడు, according to the our holy Bible.
యేసు ప్రభుని నమ్మితేనే జీవితాలు మారిపోతాయి అంతే.
మారిపోతాయి, బ్రతుకులు మారుతాయి.
నమ్మకపోతే నమ్మకపోతే.
నమ్మకపోతే బ్రతుకులు ఎన్నటికీ మారవు. నా బొట్టుడు ఎవడే కూర్చున్నారే, నేను ప్రధానమంత్రి రా, అందరూ కూడా నేను ప్రధానమంత్రి గౌరవించండి. మోదీ గారు అట్లా అంటాడా? ఆయన అనడు, ఎందుకని ఆయన రియల్. ఎవడరా అంది, నేను ప్రధానిని భారతదేశానికి అంటాడు ఆయన. సేమ్ ఇదే గాడ్ విషయానికి వచ్చేటప్పుడు కూడా ఒరిజినల్ గాడ్ ఎవరు, రియల్ గాడ్ ఎవరు అంటే యేసు ప్రభువే. అందుకని నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పాడు. మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. Thank you to all.